సీనన్నకు తెలుసా తెలియదా మరి? ఈ సర్పంచ్ ఎలక్షన్లకు సంబంధించి నోటిఫికేషన్ పడక ముందుకే జరిగినటువంటి ఒక సభలో రేవంత్ రెడ్డి గారు ఈ వ్యాఖ్యలు చేసిర్రు, తప్పేముంది? ఈయన ఇందిరమ్మ చీరల గురించి ఆయన చెప్పుకుంటే మీరు దళిత బంధు ఏకంగా ఒక్క ఉప ఎన్నిక గెలవడం కోసం దళిత బంధు ఇంటికి 10 లక్షలు ఎస్సీ సోదరులకి దళితులకు ఇస్తామని చెప్పేసి దళిత బంధు పెట్టలే, బీసీ బంధు అని చెప్పి ఎగనామం పెట్టలే. అప్పుడు ఎలక్షన్ కమిషన్ ఏ నిద్రపోతుంది సీనన్న? అప్పుడున్న ఎలక్షన్ కమిషనే కాదు ఇప్పుడున్నది. మీరు చేస్తేనేమో సంసారం, మంది చేస్తేనేమో ఇదా. ఎంత దారుణంగా తయారయ్యారంటే 10 ఏళ్లలో మీరు చేయాల్సిన దుర్మార్గాలన్నీ చేసి, మీరు చేయాల్సినటువంటి అరాచకాలన్నీ చేసి, వ్యవస్థలన్నీ కూని చేసి, సర్వనాశనం చేసి ఇలా మీరు మాట్లాడుతా అన్నవాడు. ఎలక్షన్ ముందు మేము ఈ పథకం ఇస్తున్నాం, మాకు ఓటు వేయరని ఎవరైనా అడుగుతారు. అడిగి వాళ్ళది కూడా ఏం సన్నాసుల మఠం కాదు కదా, కాంగ్రెస్ కూడా రాజకీయ పార్టీ కదా, కేసీఆర్ బాపే చెప్పిండు కదా, ఓ 500 చీర ఇచ్చిండు కావచ్చు అంతే, చీర కట్టుకొని రమ్మన్నాడు. దాన్ని కాంగ్రెస్ పార్టీ సింబల్ చేకూరుతుందా? ఇందిరమ్మ ఫోటో ఉందా చీర మీద? ప్యాకింగ్ మీద ఉంది. చీరలు కట్టుకొని పోయేటోళ్ళు పోతారు, ఏమన్నా బలవంతంగా కట్టుకొని రారా అని అంటారా? మాట వరుసగా అన్నాడు, అట్లా మీకు మేము మీ మీద అభిమానం చూపిస్తున్నాం, మీరు వీలైతే మాకు అభిమానం చూపెట్టురా అని అన్నాడు. మీ హయాంలో ఇచ్చినటువంటి చీరలు నిజంగా మీ ప్రజాప్రతినిధుల భార్యలు, మీ ప్రజాప్రతినిధులు ఎవరైనా కట్టుకున్నారా? కట్టుకునేటట్టు ఉండేనా? సీరియస్గా మాట్లాడుకుందాం ఏం ముచ్చట. పండగకి ఇచ్చిర్రా, పండగకి ఇయ్యలేదా? సో ఇక్కడ ఇంకో 2-3 రకాల చర్చలు ఉన్నాయి, మీకు అన్నీ చెప్తా. ఇప్పుడు ఇచ్చినటువంటి చీరల్ని రేవంత్ రెడ్డి గారి సూచన మేరకు ప్రజాప్రతినిధులు అందరూ ఎమ్మెల్యేలు కట్టుకుంటారు, ఎమ్మెల్యేల భార్యలు, మంత్రుల భార్యలు అందరూ కట్టుకుంటా అంటారు. మీ హయాంలో మీరు ఇచ్చినటువంటి చీరలు ఎవరు కట్టుకునే పరిస్థితి లేకుండా, కనీసం మీ బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ కూడా మీరు ఇచ్చిన చీరలు కట్టుకునే పరిస్థితి లేకుండే అప్పుడు. ఇప్పుడు మంత్రుల భార్యలు ఎమ్మెల్యేలే చీరలు కట్టుకుంటున్నటువంటి పరిస్థితి. అంత గొప్పగా ఉన్నాయి చీరలు అంటారు. ఈ చీరల గురించి కొంతమంది తెలిసి తెలియక కామెంట్లు, బతుకమ్మ పండుగ అప్పుడు ఎందుకు ఇయ్యలే అనేది. మీకు క్లియర్గా చెప్తున్నా, ఇవి బతుకమ్మ చీరలు కాదు. మీ లెక్క బతుకమ్మ చీరలు అని చెప్పి టైంకు మీరు ఇచ్చినటువంటి ఆర్డర్ సరిపోకపోతే, ఆర్డర్ అందకపోతే, టార్గెట్ రీచ్ కాకపోతే సూరత్కి వెళ్ళి తెప్పించి హడావిడిగా ఏ చీరలు పడితే ఆ చీరలు పంచినాయి కాదు. ప్రాపర్గా సిరిసిల్లలో నేయించిర్రు. ఆ వీడియో కూడా మీకు డిస్క్రిప్షన్లో పెడతా కావాలంటే. మేము సిరిసిల్లకు పోయి ప్రత్యక్షంగా చూసినాం అవి నేసేటప్పుడు ఎంత అద్భుతంగా నేస్తారు, ఎంత క్వాలిటీ చీరలని. టార్గెట్ రీచ్ అయినా పోతే ఒక్కొక్కటి ఇచ్చుకుంటా పోతున్నారు. కాంగ్రెస్ సర్కార్ క్లియర్గా చెప్పింది, ఇది సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లకు ఇస్తున్నటువంటి యూనిఫామ్ అని చెప్పేసి ప్రభుత్వమే చెప్పింది. ఇదేమన్నా యూనిఫామ్ అని ఒకడు ఫోటో పెడతాడు. యూనిఫామే రా భయ్, నీకు చదువు రాకపోతే, నీకు తెలివి లేకపోతే, నీకు తెలియకపోతే మమ్మల్ని.